హలో అందరికీ, welcome back to our channel. నేను మీ సంధ్యా మనోజ్. పిల్లల బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలన్నా, వాళ్ళలో పోషకాహార లోపం లేకుండా ఉండాలన్నా, వాళ్ళలో రక్తహీనత కూడా లేకుండా ఉండాలన్నా ఈ రాగి సూప్ని తప్పకుండా బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ టైంలో కానీ పెట్టండి. ఎంత సన్నగా ఉన్న పిల్లలైనా చాలా తొందరగా బరువు పెరుగుతారు. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్లో 4 స్పూన్ల వరకు రాగి పిండిని అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ 3 పర్సన్స్కి చేస్తున్నాను కాబట్టి నేను 4 టీ స్పూన్స్ వరకు చేసుకున్నాను. పిల్లలకైతే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ వరకు ఘీని అయితే యాడ్ చేసుకోవాలి. పిల్లలకు పెట్టే ఏ ఫుడ్ అయినా సరే మనం నెయ్యితో చేసుకుంటేనే చాలా మంచిది. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేపుకోవాలి బాగా. ఇప్పుడు వేపుకున్న తర్వాత క్యారెట్ని కూడా ఒక హాఫ్ కప్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే టమాటా కూడా హాఫ్ కప్ వేసుకొని బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ చాలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో 2 గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మా పాపకైతే ఇది రెగ్యులర్గా ఇస్తూ ఉంటానండి ప్రతిరోజు కూడాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇది, ఎందుకంటే దీని టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఇలా చేసి పెడితే. ఇప్పుడు నీళ్ళు బాగా మరుగుతున్న టైంలో మనం ముందు కలిపి పెట్టుకున్న రాగి పిండిని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇలా 5 నిమిషాల వరకు కలుపుతూ ఉంటే మీడియం ఫ్లేమ్లో సూప్ రెడీ అయిపోతుంది. ఇది పిల్లలు మాత్రమే కాకుండా ఇంట్లో పెద్దవాళ్ళందరూ తింటే చాలా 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 మంచిది హెల్త్కి. ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.